యూపీఏ ప్రభుత్వం చేపట్టిన అంటే అమలు చేపట్టిన గొప్ప కార్యక్రమాలలో రెండు ప్రధానమైనవి. ఒకటి ఉపాధి హామీ. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో నిరుపేద దళితులే కానీ, బలహీన వర్గాల వారే కానీ వ్యవసాయ కూలీలుగా కొనసాగుతున్నటువంటి వారు ఏ పరిస్థితుల్లో కూడా ఉపాధికి భంగం వాటిల్లకూడదు అనేటువంటి ఒక భావనతోని ఉపాధి హామీ పథకం అమలు చేపట్టింది. రెండవది ఆహార భద్రత. మన సమాజంలోని నిరుపేద వర్గాలు ఎవరైనా కానీ ఆకలితోని అలమటించకూడదు అనేటువంటి ఒక భావనతో కేంద్ర ప్రభుత్వం ఏదైతున్నదో రాష్ట్ర ప్రభుత్వాలకు రాయితీతో బియ్యం సరఫరా చేయడంతో పాటు వాస్తవంగా ఇరవై మూడు రూపాయలకు మన కేంద్రం ఇస్తుంది, దాన్ని రూపాయి కిలో బియ్యం పథకం కింద అమలు చేపట్టడం జరుగుతుంది. రూపాయి కిలో బియ్యం రూపాయి కిలో బియ్యం పథకం కింద అంటే రాష్ట్ర ప్రభుత్వం భరించేటటువంటి యొక్క రాయితీ కేవలం రెండు రూపాయలు మాత్రం. రాష్ట్ర ప్రభుత్వం భరించే రాయితీ కేవలం రెండు రూపాయలు మాత్రం. దానిపై ఆధారపడేటటువంటి నిత్యావసర వస్తువుల పంపిణీ వ్యవస్థ నిర్వహణకు గాను పంపిణీదారులకు ప్రతి క్వింటల్కు డెబ్బై రూపాయల చొప్పున కమిషన్ చెల్లించే విధంగా ఆ డెబ్బై రూపాయల కమిషన్లో ముప్పై ఐదు రూపాయలు కేంద్ర ప్రభుత్వం భరించడము, ముప్పై ఐదు రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం భరించడం. దానికి తోడు ఏదైతే ట్రాన్స్పరెన్సీ, పారదర్శకతకు అనుగుణంగా ఆహార ధాన్యాల పంపిణీ జరగటానికి కొరకు బయోమెట్రిక్ సిస్టమ్ ఏదైతే అమలు చేయ తలపెట్టడం జరిగిందో దాని నిర్వహణ కూడా ప్రతి క్వింటల్కు పదిహేడు రూపాయలు ఇచ్చే విధంగా.
అంటే ఓవరాల్గా డీలర్కి ఏదైతున్నదో ప్రతి క్వింటల్ బియ్యం పంపిణీ మీద డెబ్బై రూపాయలు ఒకటి, పదిహేడు రూపాయలు ఒకటి, ఎనభై ఏడు రూపాయలు, పదిహేడు రూపాయలేమో బయోమెట్రిక్ విధానం అమల్లో ఏదైతుందో నిర్వహణ భారం, డెబ్బై రూపాయలు కమిషన్, ఎనభై ఏడు రూపాయలు లభించే విధంగా చట్టం రూపొందించింది.
मैं यहाँ पर हूँ, आ रहा हूँ बस।
ఒక ముప్పై ఐదు రూపాయలు
हाँ, बंद।
ఎప్పటికప్పుడు వాళ్ళు విడుదల చేస్తారు. ఈ నిర్వహణ భారానికి సంబంధించిన పదిహేడు రూపాయలు విడుదల చేస్తారు. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో వారు జత చేయవలసినటువంటి ఒక ముప్పై ఐదు రూపాయలు దానికి యాడ్ చేయలేకపోవటమే కాకుండా కేంద్రం విడుదల చేస్తున్నటువంటి ఒక ముప్పై ఐదు రూపాయల నుండి కేవలం ఇరవై రూపాయలు మాత్రమే డీలర్ చెల్లించే విధంగా ప్రతి క్వింటల్ పైన పదిహేను రూపాయలు వాళ్ళు వాడుకుంటారు. అంటే డెబ్బై రూపాయలకు గాను కేంద్రం ముప్పై ఐదు రూపాయలు విడుదల చేస్తుంటే డీలర్ చెందే చెందుతున్నది కేవలం ఇరవై రూపాయలు మాత్రమే. అంటే ప్రతి క్వింటల్ మీద యాభై రూపాయలు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము డీలర్కి ఏదైతుందో గడిచిన నాలుగు సంవత్సరాలకి బకాయి పడింది. ప్రతి క్వింటల్ మీద డీలర్కు ప్రభుత్వం చెల్లించాల్సినటువంటి యొక్క కమిషన్ యాభై రూపాయలు
చెప్పు.
బకాయి పడి ఉన్నది. అట్లా దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలు
Press meet, M L A press meet.
Ration డీలర్లు చెల్లించాల్సింది బకాయి పడి.
తెలుసు తెలుసు.
అంటే రేషన్ డీలర్ వ్యవస్థ అనే దాన్ని ఏదైతుందో అంటే వాళ్ళ మీద ఒక విధమైనటువంటి ఒక దుష్ప్రచారం, బియ్యం పంపిణీలో అక్రమాలకు పాల్పడుతుంటారని చెప్పని.
నువ్వు చెప్తాను, నేను చెప్తా.
సరే, బియ్యం పంపిణీలో అక్రమాలకు పాల్పడుతుంటే దానికి నిఘా విభాగం ఉన్నది. ఆ నిఘా విభాగం ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. ఒకవేళ పర్యవేక్షణ చేయలేకపోతే అది రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం. డీలర్కు సరఫరా చేయబడుతున్నటువంటి బియ్యం పంపిణీ తూకం ఏదైతుందో ఇవాళ ధర్మకాంత అనేది కామన్ అయిపోయింది ప్రతి కాడ.
ధర్మకాంట అనేది కామ్ కామన్ అయిపోయింది. ఎందుకంటే బ్యాలెన్స్ తూకం సరిగా ఉండటానికి కొరకు ఏదైతున్నదో ధర్మకాంట వినియోగం అనేది కామన్ అయిపోయింది. ప్రభుత్వం ఏదైతుందో పారదర్శకతకు అనుగుణంగా బియ్యం అక్రమ సరఫరా కాకుండా సక్రమంగా పంపిణీ చేయబడే విధంగా ఏదైతే మీరు చర్యలు చేపట్టాలని భావిస్తున్నారో, డీలర్కి అందేటటువంటి ఒక సరుకు కూడా తూకంలో వ్యత్యాసం లేకుండా పంపిణీ చేయబడాలంటే ధర్మకాంట మా తో తూకం వేస్తే మాత్రమే సాధ్యమైంది. ఇది పలుమార్లు డీలర్లు విజ్ఞప్తి చేసిండ్రు. మొన్న జనవరి మాసంలో నేను లిఖితపూర్వకంగా రాశాను నేను అప్పటి కమిషనర్ సివిల్ సప్లైస్. వాళ్ళు ఏదైతుందో ఈ ధర్మకాంట ఏర్పాటుకు మరి ముందుకు రాలేకపోతున్నారు. ఇలా ప్రతి క్వింటల్ బియ్యం తూకం వేస్తే దాదాపు నాలుగైదు కిలోల వ్యత్యాసం తప్పకుండా వస్తుంది. తప్పకుండా ప్రతి క్వింటల్ బియ్యం మీద నాలుగైదు కిలోల తూకం వ్యత్యాసం వస్తుంది. మరి మీరు సరుకుల పంపిణీలో పారదర్శకత కొనసాగాలని చెప్పి ఒకవైపు భావిస్తూ, ఇంకోవైపు డీలర్కు లభించేటటువంటి ఒక సరుకు పూర్తి స్థాయిలో అందింప చేయబడే విధంగా చర్యలు చేపట్టడానికి ఇవాళ గోడౌన్ పాయింట్లో గోడౌన్ పాయింట్లో అంటే ఇవాళ రేషన్ డీలర్లు చెప్తున్నాను నేను ప్రత్యేకంగా, for the last one year రాష్ట్ర ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు విజ్ఞప్తి చేస్తూ వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి ఒక ఇబ్బందులు అని చెప్పి అంటున్నాను. వాళ్ళు ఎదుర్కొంటున్న ఒక ఇబ్బందులు, వాళ్ళ నిర్వహణకు ఒక షాప్ ఒక ఐదు వేల రూపాయల కిరాయి అవుతుంది, షాప్ ఒక ఐదు వేల రూపాయల కిరాయి అవుతుంది. తూకం వేయటానికి ఏదైతుందో సరుకుల పంపిణీలో వాళ్ళ సహాయకుడు సేల్స్ మ్యాన్ ఉంటాడు, వానికి కనీసం నెలకు ఒక ఐదు వేల రూపాయలు ఇవ్వాలి. డీలర్ ఏదైతున్నదో ఇలా రెవెన్యూ కార్యాలయాల చుట్టూ తిరగడానికి కానీ, డిపాజిట్ డబ్బులు కట్టడానికి కానీ, పంపిణీ చేయబడే ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు దుకాణం పట్టుకొని ఉండడానికి కొరకు కానీ వానికి ఒక పదివేలు గిట్టుబాటు అయితే ఖర్చు వస్తుంది. డీలర్కి ఒక పదివేలు, సేల్స్ మ్యాన్కి ఒక ఐదు వేలు, షాప్ రెంట్ ఒక ఐదు వేలు, ఇరవై వేల రూపాయలు ఏదైతే ఉందో వీళ్ళ డీలర్ మీద ఆర్థికంగా భారం పడుతున్నది. వాళ్ళ వీళ్ళ డీలర్ మీద ఇరవై వేల రూపాయల ఆర్థిక భారం పడుతున్నది.
నువ్వు దాన్ని ఏ విధంగా భర్తీ చేసి డీలర్ని ఆదుకోవాలి అనేటువంటి ఒక భావన చేయకుండా, అంటే వాళ్ళని ఏదైతే తొమ్మిది నిత్యావసర వస్తువులు, ఇవాళ చక్కెరే కానీ, పప్పు దినుసులే కానీ, పామాయిలే కానీ, ఉల్లిగడ్డే కానీ, పసుపు కానీ, చింతపండు కానీ, తొమ్మిది వస్తువులు ఇవ్వడం జరుగుతుందని చెప్పి అంటుండే. కేవలం వంద ఎనభై రూపాయలు, కేవలం వంద ఎనభై రూపాయలు కానాడు చెప్పంటుండే.
నూట ఎనభై ఐదు. నూట ఎనభై ఐదు.
నూట ఎనభై ఐదు నూట ఎనభై ఐదు రూపాయలకు తొమ్మిది వస్తువులు ఇవ్వడం జరుగుతుంది. నాలుగు కిలోలను ఆరు కిలోలు చేస్తామని చెప్పంటారు ఏమన్నా అంటే, చెప్పేది ఏంటంటే నాలుగు కిలోలను ఆరు కిలోలు చేస్తామని చెప్పి అంటారు తప్ప ఈ బియ్యానికి తోడు అదనంగా సరఫరా చేసే తొమ్మిది వస్తువులు నిలిపేసిందని చెప్పండి. Biometric system we welcome it. ఎవరైతే తంబ్ ఇంప్రెషన్ రావటం లేదో విలేజ్ ఆఫీసర్ తంబ్ ఇంప్రెషన్ పెట్టాలి. నేను అడుగుతున్నా, నేను నేను సారంగాపూర్ మండల్ రేచపల్లి గ్రామంలో స్వయంగా నేను పర్యవేక్షిస్తే కేవలం విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ ఏదైతుందో సంతకాలు పెట్టక తంబ్ ఇంప్రెషన్ రాని ముసలోళ్ళు అందరూ కూడా ఇవ్వలే బియ్యం వస్తలేవని చెప్పండి, తంబ్ ఇంప్రెషన్ క్యారీ కాని వాళ్ళని చెప్పండి. ఓ రెండు నెలలు వాడు సప్లై కాదు, మూడో నెలలు బియ్యం ఆపేస్తారు పూర్తిగా. ఏ విధంగా దీనికి కోత విధించాలని తప్ప ఇంకో మార్గం లేదు, ఇంకో ఆలోచన లేదు చెప్పండి. చక్కెర లేదు. हालात में रमजान ईद आए तो मुसलमानों में बहुत बड़ी ईद है और मीठा की, शेर खुरमा की, वही आंध्रा में सिर्फ शुगर ही नहीं, सेमिया, घी, शक्कर सब दिए।
पूरे मस्जिद।
ఆంధ్ర రాష్ట్రం లోపల మనతో విరివైనటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ముస్లిం సమాజం ఏదైతే అంటే వాళ్ళకి పెద్ద పండుగ భావించే రంజాన్ పండుగ, షీర్ కుర్మా స్వీట్తో చేసుకునే పండుగ కావాల్సినటువంటి సరుకులు అన్నీ కూడా అక్కడ అందించి మన దగ్గర లేదు, వాళ్ళ పండుగ లేదు. పండుగ అంటే గరీబోనికి ఉన్నోనికి పండుగ, లేనోనికి లేదు. ఇవాళ నాలుగు వందల రూపాయలు పెరిగితే నాలుగు రూపాయలు ఇచ్చే దిక్కు లేదు. సిలిండర్ నాలుగు వందల రూపాయలు పెరిగింది. ఇవాళ ఈ నాలుగు సంవత్సరాల కాలంలో సిలిండర్ ధర నాలుగు వందల రూపాయలు పెరిగింది, రూపాయి ఇచ్చే దిక్కు లేదు. నిత్యావసర వస్తువులు బియ్యం తప్ప మిగతా అన్ని మాయమైపోయినాయి. ఒక బియ్యం తప్ప మిగతా అన్ని మొత్తం మాయమైపోయినాయి చెప్పి అంటున్నా. ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అవుతుంది, ఒక్క రేషన్ కార్డు జారీ చేయలేదు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆరంభమైనప్పటికెళ్ళి ఈనాటి వరకు ఒక్క రేషన్ కార్డు జారీ చేయబడలేదు. అంటే ప్రభుత్వం ఎంత సమర్థవంతంగా పనిచేస్తుంది.
రేషన్ కార్డు అనేది నిరుపేద వర్గాలకు సంబంధించిన అంశం అని చెప్పి అంటున్నారు. రేషన్ కార్డు నిరుపేద వర్గాలకు సంబంధించిన అంశం అని చెప్పారు. బిలో పావర్టీ లైన్ వాళ్ళకి సంబంధించిన రేషన్ ఉన్నది అప్లికేషన్ పిలిచిందట, మేము బియ్యం కార్డు ఇస్తాము, ఎవరైనా అవసరం ఉంటే అప్లై చేసుకోమని చెప్పి మొత్తం పేరుకపోతున్నాయి,
అలా పేర్లు కూడా యాడ్ చేస్తలేరు.
పే పేరుకపోతున్నాయి మొత్తం. చార్ సార్లు సార్ నాలుగేళ్ళు ఒక్క రేషన్ కార్డుకి దిక్కులేవు. అదేదో ఉంటుంది కదా ఫుడ్ ఏదో బియ్యం కూపన్లు ఇస్తారు కదా, ఫుడ్ సెక్యూరిటీ కార్డు. అంటే ప్రభుత్వ ఆలోచన విధానం ఏ విధంగా కొనసాగుతుంది? ఇలా ప్రభుత్వ వైఫల్యాలు అన్నింటినీ కూడా అంటే ప్రజానీకాన్ని మభ్యపెట్టే విధంగా ఇవన్నీ డీలర్ల మీద దోసేస్తున్నారు. ప్రభుత్వ వైఫల్యాలు ఇలా కిరోసిన్ తక్కువైతే ఆ డీలర్ పంచలేడు, చక్కెర వత్తలేదంటే డీలర్ ఇత్తలేడు, మిగతా నిత్యావసర వస్తువులు వస్తలేవంటే ఆ డీలర్ ఇత్తలేడు, ఏమైనా ఎక్కువ తక్కువ అయిందంటే ఆ డీలర్ ఇత్తలేడు. అంటే రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలు అన్నింటినీ కూడా డీలర్లపై నెట్టే విధంగా వీళ్ళ డీలర్ కూడా ఏదైతుందో తన ఉపాధి నిమిత్తం తన ఉపాధి నిమిత్తం తన కుటుంబాన్ని పోషించుకోవడానికి కొరకు వీళ్ళ డీలర్గా తన అదొక ఒక విధమైనటువంటి ఒక ఉపాధి, డీలర్షిప్ అనేది ఒక ఉపాధి. అని ఎక్కువేం కోరతలేడు, కానీ నాకు నెలకు పదివేలు కావాలి కదనే, నాకు వచ్చే కమిషన్ నాకు ఇవ్వకుండా నువ్వు దాచుకొని నువ్వు వాడుకొని డీలర్ల పొట్టగొట్టి ఇప్పుడు గత సంవత్సర కాలంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఏదైతుందో కనీసం ఒక పది సార్లు విజ్ఞప్తి చేసింది, టెన్ టైమ్స్ అని చెప్పంటున్న చర్చలైనవి, టెన్ టైమ్స్ చర్చలైనవి, ఫలితం శూన్యం, ఫలితం శూన్యం. ఇప్పుడు చివరి పాపం ఏదైతుందో ఎక్కడి దిక్కులకి అప్పుల పాలు కావడం మాత్రం కాదు, ఈ డీలర్ ఉంటుందా పోతా దేవుందా ఎటువంటి అట్లయితుంది అని వాళ్ళు సమ్మె నోటీస్ ఇస్తే ప్రభుత్వ బాధ్యత ఏంటే వాళ్ళు చర్చలే పిలిచి సామరస్యపూర్వకంగా వాళ్ళ సమస్యల పరిష్కారాన్ని పాటుపడాలి. అరే నీ ముందు నీ బకాయిలు ఇస్తున్నా నేను, నీకు ఏ నాలుగు వందల కోట్లు బకాయిలు రావాల్సి ఉన్నాయో నీ బకాయిలు ముందిస్తున్నా, నీకు రావాల్సిన కమిషన్ ఏదైతుందో ఇక్కడికి వెళ్ళి నీకు సక్రమంగా నీ కమిషన్ నీకు వచ్చేటట్టు చేస్తాను నేను, ఇది నీ హక్కు, ఇది నీకు ప్రతి క్వింటల్ మీద డెబ్బై రూపాయలు నీకు నిర్వహణ కొరకు, పదిహేడు రూపాయలు అయితే బయోమెట్రిక్ నిర్వహణకు, ఎనభై ఏడు రూపాయలు ఈ కాడికి వెళ్ళి తప్పకుండా నీకు ఇప్పిస్తా, నాలుగు వందల కోట్ల బకాయి ఇస్తా నేను. భయ్ మీరు నెలవారీ జీతం గిట్టుబాటు కావాలంటుండ్రు, దాన్ని చర్చిస్తా నేను. ఏదో ఒక పద్ధతి ఉంటుంది.
హెచ్చరిక, మీరు గట్టా జాయిన్ కాకున్నట్టు మీరు వెంటనే సరుకులు లిఫ్ట్ చేయకున్నట్టయితే మీ మొత్తం డీలర్షిప్ తొలగిస్తా, మీ మొత్తం డీలర్షిప్ తొలగిస్తా నేను. అంటే ప్రభుత్వ ఆలోచన విధానం ఒక నియంతృత్వ ధోరణితో, ఇది ఒక రాష్ట్ర ప్రభుత్వ ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన ఒక ప్రభుత్వంగా కాకుండా ఒక రాచరిక పాలన లోపల ఏదైతుందో నేను ఆదేశాలు జారీ చేస్తాను. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాం లోపల నియామకమైనరు, కానీ పనిచేసే నీ దగ్గర కదా నాయన. ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతున్నదో రేషన్ డీలర్ల పట్ల వివక్షతను మానుకోవాలి, వివక్షను తొలగించాలి. వాళ్ళ హక్కులు వాళ్ళ వాళ్ళు పాపం నిజంగా కూడా చెప్పంటూ నేను వాళ్ళ విధి లేని పరిస్థితుల్లో ఇవాళ ఎవరైనా సమ్మె అనేది చివరి అస్త్రం అవుతుంది. సమ్మె అనేది ఎప్పుడైనా చివరి అస్త్రం అవుతుంది. ఇప్పుడు సమ్మె చేసే పరిస్థితి రావడం జరిగింది అని చెప్పారంటే గత సంవత్సర కాలంలో రాష్ట్ర ప్రభుత్వం పలుమార్లు విజ్ఞప్తి చేసినా కానీ వీళ్ళు విజ్ఞప్తులు పెడచెవిన పెట్టడంతో విధి లేని పరిస్థితుల్లో వీళ్ళ సమ్మె బాట పట్టడానికి వాళ్ళు ముందుకు పోవడం జరిగింది. మరి మీరు మహిళా సంఘాలతో పంపిణీ చేయగలుగుతారు కావచ్చు కాక, కానీ అది శాశ్వత సమస్య పరిష్కారం కాదు కదా. మహిళా సంఘాలతో మీరు పంపిణీ చేయాలని చెప్పి భావిస్తే చేస్తారు, చేయగలుగుతారు కావచ్చు కాక, అది శాశ్వత పరిష్కారం కాదు కదా. శాశ్వత పరిష్కారం మరి డీలర్లకు ఉన్న సమస్య ఏంటి, వాళ్ళు రావాల్సిన కమిషన్ ఏంటి, బకాయిలు ఎంత, మీరు వాటిని చెల్లింపు చేయండి. మరి కనీసం కూలీ గిట్టుబాటు కానివ్వండి. ఇలా ఎన్ఆర్ఈజిఎస్ కింద కూలీ చేస్తే రోజు రెండు వందల రూపాయలు పడుతుంది. వాళ్ళు ముప్పై వేలు అడుగుతున్నారు, ముప్పై కాదు నాయన ఇరవై ఇస్తాం, నీకు ఇరవై వేలు గిట్టుబాటు అయితే చూస్తాం. వాళ్ళ డిమాండ్ ముప్పై వేలు ఉంది, ముప్పై వేలు సాధ్యం కాదు, ఇంకో ఇరవై వేలు చేయగలుగుతాం. There must be some solution. నేను అంటే అల్టిమేట్గా ఏదైతుందో ఈ సమ్మె విరమణకు ప్రభుత్వం చొరవ తీసుకొని రేషన్ డీలర్ అసోసియేషన్తో వెంటనే చర్చలు చేపట్టాలి. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏదైతుందో శాశ్వత పరిష్కారం కాదు. ఇవాళ ఏదైతే ఆహార భద్రత చట్టంకు అనుగుణంగా డీలర్లకు చెల్లించాల్సినటువంటి ఒక కమిషన్ క్వింటల్ డెబ్బై రూపాయలు, కేంద్రం ముప్పై ఐదు రూపాయలు, రాష్ట్రం ముప్పై ఐదు రూపాయలు. అట్లా ఈ నిర్వహణకు బయోమెట్రిక్ నిర్వహణ చెల్లించాల్సిన పదిహేడు రూపాయలు, ఎనభై ఏడు రూపాయలు. గడిచిన నాలుగు సంవత్సరాలే వాళ్ళు చెల్లించాల్సిన ఒక బకాయిలు నాలుగు వందల కోట్లు వెంటనే చెల్లింపు చేసి ఇలా భవిష్యత్తులో వారికి ఏ విధంగా వేతన సర్దుబాట, ఏ విధంగా వారికి ఉపాధి గిట్టుబాటు అయ్యే విధంగా చర్యలు చేపట్టడం జరుగుతుందో చర్చించాలి. వీళ్ళు తూకంలో వ్యత్యాసం రాకుండా తక్షణమే ధర్మకాంట ఏర్పాటు చేయాలి. తూకంలో వ్యత్యాసం రాకుండా తక్షణమే ధర్మకాంట ఏర్పాటు చేయాలి గోడౌన్ పాయింట్లను. లేకుంటే ఇది పెద్ద మోసం అవుతుందని చెప్పండి. దాంతోపాటు నిరుపేద వర్గాలకు చెందినటువంటి నిత్యావసర వస్తువులు ఇవాళ మీరు నాలుగు కిలో స్థానంలో ఆరు కిలోలు ఇస్తామని చెప్పి ఇస్తున్నామని చెప్పండి, సంతోషం. బట్ అది ఒక్కటి సరిపోదు నాయన, దానికి తోడు ఇంత పప్పు ఉప్పు కూడా కావాలి. గతంలో మాదిరిగా ఏ విధంగా తొమ్మిది నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం జరిగిందో ఆ తొమ్మిది నిత్యావసర వస్తువులు ఏది మీరు నూట ఎనభై ఐదు రూపాయలకు మరి పంపిణీ చేయండి. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేంద్రం గ్యాస్ ధర పెంచినా కానీ ఆ పెరిగిన వ్యత్యాసాన్ని ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం భరించిందో ఆ వ్యత్యాసాన్ని రాష్ట్ర ప్రభుత్వం భరించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. ఈ హెచ్చరికలు బెదిరింపు ధోరణులతో ఏదైతుందో సమస్యల పరిష్కారం కాదు. ఇలా ప్రజాస్వామ్యత పద్ధతిలో వాస్తవంగా డీలర్లు సమ్మె చేయడం అనేది విధిలేని పరిస్థితుల్లో వాళ్ళ సమ్మె బాట పట్టడం జరిగింది. మీరు ఇప్పటికైనా కానీ తక్షణమే ఈ సమ్మెను ఉపసంహరింపచేసి వాళ్ళ న్యాయపరమైనటువంటి కోరికలను పరిష్కరించాలని చెప్పని డిమాండ్ చేస్తుంది.